ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్న ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తుందో తెలుసుకుందాము. ఇవి కూడా మనకు మంచి సైజులోనే కనిపిస్తున్నాయి కదా. ఎవరునా? మసీదుపురం. ఫ్రెండ్స్, మరి మసీదుపురం నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు? 1.50. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,50,000, 1,50,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు?
6, 4.
యాభై నాలుగునా? ఫ్రెండ్స్, మరి కుడివైపు ఆరు పళ్ళతో, మరి ఎడమవైపు నాలుగు పళ్ళతో ఉన్నాయట. సేద్యం కోడలేనా, ఏమైనా బేటలు ఏమైనా వేసిండ్రా? సేద్యం కోడలేనా?
సేద్యం కోడలే.
బేటలు ఏం లేదు. ఫ్రెండ్స్, మంచి వ్యవసాయం చేసే కోడలు. పొడిచేది ఏమన్నా ఏం లేదన్నా? మాట్లాడకూడదు. ఫ్రెండ్స్, మరి పొడిచేది ఏం లేదు అంటున్నారు. మరి వీటి కలవగల చూస్తున్నారు ఫ్రెండ్స్. అలానే వ్యాపారమా, రైతానా?
రైతనా.
రైతా? సేద్యం పనులకేం గ్యారంటీ?
గ్యారంటీ.
అవునవును. ఇన్న మీ నెంబర్ చెప్పు సరే.
70.
70.
89.
89. ఒక్క నిమిషం ప్లీజ్. ఫ్రెండ్స్, మరి ఫస్ట్ నుంచి కాంటాక్ట్ చేద్దాము. 70.
70, 95.
95.
80.
80.
59.
59.
20.
20 లాస్ట్. ఓకేనా? Thank you. Friends, మరి ఈ విధంగా ఉన్నాయి, మంచి సైజులో ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మంచి సేద్యం చేసి ఆ నాలుగు మరియు ఆరు పళ్ళు గల, అవునవునా, ఒంగోలు కోడెలు.
తీస్తున్నావా? లైవ్ తీస్తున్నావా? ఇది మరి మమ్మల్ని.
పట్టుకోబా. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.